నమస్తే, welcome to JP9 news. ఇక డీటెయిల్స్ చూస్తే, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచపల్లి మండలం దాచపల్లి గ్రామంలోని శ్రీ మంజునాథ బెంగళూరు అయ్యంగారి బేకరీలో కాలం చెల్లిన తినుబండరాల విక్రయం. కాలం చెల్లిన పదార్థాలతో తినుబండరాలు తయారీ, కేకులు తయారు చేసిన రోజు నుండి 3 రోజులు మాత్రమే తినడానికి ఉపయోగపడుతుంది అంటున్న బేకరీ యాజమాన్యం. ఇక ధనదాహంతో కాలం చెల్లిన కేకులను కూడా విక్రయిస్తున్న బేకరీ యాజమాన్యం ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన కనీస నిబంధనలు కూడా పాటించని శ్రీ బెంగళూరు అయ్యగారి బేకరీ యజమానులు గామాలపాడు గ్రామానికి చెందిన రాజ్కుమార్ తన పుట్టినరోజు సందర్భంగా రాజును సర్ప్రైజ్ చేసేందుకు కేకును కొనుగోలు చేసిన అతని మిత్రులు కేక్ కట్ చేసి మిత్రులతో కలిసి కొంతమేర తినడంతో వాంతులతో స్వల్ప అనారోగ్యం పాలయ్యారు. ఇక పిల్లలు తల్లిదండ్రులు కేకును పరిశీలించి చూడగా కేకులో పురుగులు మరియు బూజు పట్టి ఉండటాన్ని గమనించారు.
వసంత్ కుమార్, నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. ఇవాళ నా ఫ్రెండ్ పుట్టినరోజు అని మేము కేక్ కొనటానికని బేకరీకి వచ్చాము. కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళినాక కేక్ కట్ చేసి తిన్నాము. మధ్యలో అక్కడ నల్ల మచ్చలు ఉన్నాయని తర్వాత ఇది క్రీమ్ అనుకొని మళ్ళీ తిన్నాము.
అన్నా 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 తమ్ముడు ఏం కావాలి మళ్ళీ వేరే
తిన్నాక వామిటింగ్స్ అయినాయి. తర్వాత మొత్తం కేక్ సరిగ్గా చూస్తే బూజు పట్టింది. బేకరీ వాళ్ళు ఇలా చేస్తున్నారని మేము కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మాది రామపురం గ్రామం. నేను శ్రీ చైతన్య టెక్నికల్ స్కూల్ చదువుతున్నాను. మేము ఈ బేకరీకి వచ్చి కేక్ కొంటే ఆడ అక్కడక్కడ నల్ల మచ్చలు ఉన్నాయి. మేము కానీ తిని వామిటింగ్ అయింది. వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏదో వేరే తీసుకుపోతే అయిపోయింది కానీ
పేరు చెప్పు. పేరు.
నా పేరు రాజకిరణ్. నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో చదువుతున్నాను.
ఆ, ఆ.
బర్త్డే నాది. నా ఫ్రెండ్స్ కేక్ సర్ప్రైజ్ ఇద్దామని కేక్ ఈ బేకరీ బెంగళూరు అయ్యంగార్లో కేక్ కొంటే అది బూజు పట్టింది. అది మేము తిన్నాము, మాకు వామిటింగ్ అయింది. చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను ఊరు వెళ్ళాను, ఏదో మిస్ అయ్యి వచ్చి ఉంటుంది, అందుకే వేరే కేక్ తీసుకుపోండి అంటే వాళ్ళ స్టేషన్ కాడికి వెళ్ళాను సార్.
అందుట్లో బూజు వచ్చింది అంటారు, పురుగులు వచ్చింది అంటున్నారు, ఎందుకు వస్తాయి అలాగా?
బోధి పురుగులు వచ్చే రాదు, ఏదో మిస్ అయ్యి ఏదో ఒక సైడ్ ఉంటే ఇచ్చింటారు కానీ ఏదో మిస్ అయ్యి వచ్చి ఉంటుంది, అందుకే వేరే కేకులు తీసుకుపోండి అని నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీరు ఎక్స్పైర్ అయిన కేకులు ఏం చేస్తారు?
ఎక్స్ప్రెస్ పడేస్తాం మనము పెద్ద పూట.
ఎన్ని రోజులు ఉంటాయి కేకులు?
కేక్ ఒక 2-3 డేస్ ఉంటుంది అంతే.
3 డేస్.
3 డేస్ పడేస్తాం మనము.
ఆ 3 డేస్ తర్వాత ఎన్నైనా కానీ
అసలు మన నైట్ నేను పడేసారు మొత్తము, మిగిలితే ఏదో మిస్ అయ్యి ఒకటి వచ్చి అది ఇక నేను లేని ఆల్రెడీ పిల్లగాళ్ళు ఉంటే ఇచ్చే ఉంటారు.
మీరు ఫుడ్ సేఫ్టీ సంబంధించి ఏం ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
ఫుడ్ సేఫ్టీకి అంటే ఇంకా మనం అట్లా మంచిగా ఎప్పుడు దాకా ఇట్లా రాలేదు, ఏదో మిస్ అయ్యి వచ్చింది, రిక్వెస్ట్గా అదే చెప్పాము, వేరేది మంచిగా చేస్తాం రండి అంటే వాళ్ళు వినలేరు సార్. ఇంకేం మనం చెప్పేది ఏం చెప్పండి,
అంటే ఎటువంటి ప్రికాషన్స్ ఏం తీసుకోరా? బ్రెడ్కి సంబంధించి కానీ క్రీముకి సంబంధించి ఎలాంటి?
ఇలా తీసుకుంటాము మంచిగా ఐటమ్స్ చాలా మంచిగా చేస్తున్నాం సార్, మనం ఇబ్బంది ఏం పెట్టట్లేదు, ఎప్పుడు ఇలాంటి రాలేదు.
ఏదో మిస్ అయ్యి వచ్చి ఉండేది, రిక్వెస్ట్ అదే అడిగాము ఇట్లా అని.
ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఎప్పుడన్నా కానీ రైడ్ చేశారు మీ మీద?
వచ్చారు, మొన్న లైసెన్స్ కూడా తీసుకున్నాం కదా.
ఎన్ని రోజుల క్రితం?
ఆల్రెడీ 6 మంత్ అయింది.
6 మంత్స్ అయిందా?
ఇంకో 6 మంత్ ఉంది అది కూడా.